సహోదరి సహోదరుడా, ఆయన వాక్యంలో ఉండాలి, ఆయన ప్రేమలో ఉండాలి, ఆయన సత్యంలో ఉండాలి. అప్పుడే నీవు ఆ సత్యాన్ని నమ్ముతావు. హల్లెలూయా. ఆ సత్యాన్ని నమ్మినట్లయితే ఆ సత్యము నిన్ను సర్వ సత్యములోనికి నడిపిస్తుంది. ఆ సత్యము నిన్ను బానిసత్వం నుంచి విడుదల చేస్తుంది. ఆ సత్యము నిన్ను ఆ బలహీనత నుంచి దూరం చేస్తుంది. ఆ సత్యము నుంచి నువ్వు బాగులేనప్పుడు నిన్ను బాగుపరిచేది కూడా ఆ సత్యమే. ఆ సత్యము ప్రభు అయిన యేసుక్రీస్తు. యోహాను రాసిన రెండవ పత్రిక ఎవరు రాశారు? యోహాను రాశారు. ఎప్పుడు రాశారు? క్రీస్తు శకం 90వ సంవత్సరములో రాశారు. ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? ఒక అధ్యాయం ఉంది. ఎన్ని వచనాలు ఉన్నాయి? 13 వచనాలు ఉన్నాయి. ఎవరికి రాశారయ్యా అంటే ఏర్పరచబడిన అమ్మగారికి మరియు పిల్లలకు. మొదటిగా పెద్దనైన నేను ఏర్పరచబడినదైన అమ్మగారికి ఆమె పిల్లలకు శుభమని చెప్పి రాయునది. కొంతమంది భక్తులు తెలియజేస్తున్నారు, సంఘానికి, సంఘ బిడ్డలకు ఈ ఉత్తరము రాశారు. లేదా యోహాను తాను ఏర్పరచబడిన ఒక తల్లి గారికి ఆ పిల్లలకు జాగ్రత్త తెలియపరుస్తూ ఈ యొక్క ఉత్తరము రాశాడు. ఎందుకు రాశాడు? క్రీస్తును విశ్వసించిన వారందరూ ఒకరికి ఒకరు అన్యోన్య సహవాసము కలిగి ప్రేమతోనూ సత్యముతోనూ క్రీస్తు యొక్క అడుగు జాడల్లో నడవాలని, అబద్ధ బోధకులకు దూరంగా ఉండాలని యోహాను ఈ రెండవ పత్రిక రాశారు. ఎస్, ఏమి సూచిస్తుందయ్యా అంటే క్రీస్తుకు లోబడి క్రీస్తు చెప్పిన మాటలు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి, ఆయన ఆజ్ఞలను తప్పగా పాటించవలనని, ఇతరులకు సహాయము చెయ్యవలనని, ఆపదలో ఉన్నవారిని ఆదుకోవాలని, అవసరాల్లో ఉన్నవారిని వారి అవసరాలు తీర్చాలని, క్రీస్తు ప్రేమ క్రియల్లో చూపించాలని ఈ యొక్క పత్రిక మన ఆత్మీయ విశ్వాసాన్ని బలపరచడానికి, ఆత్మీయ విశ్వాసము బలహీనపరచకుండా హీనపరిచే బోధల పట్ల జాగ్రత్తగా ఉండాలని ఈ యొక్క అధ్యాయము సూచిస్తుంది. ఏమిటి ఈ గ్రంథం యొక్క ప్రత్యేకతలయ్యా అంటే, మొదటి పత్రిక కంటే ఇది చాలా చిన్న పత్రిక. ఈ రాసిన యోహాను ఎంతో సున్నితమైన దేవుని సేవకుడిగా మనకు కనిపిస్తున్నాడు. ఇందులో సత్యము, ప్రేమ రెండు కూడా సత్యము 5 సార్లు ఉంటుంది, ప్రేమ 5 సార్లు ఉంటుంది, సత్యము 5 సార్లు ఉంటుంది, ఇందులో ప్రేమ 5 సార్లు ఉంటుంది. అనగా ప్రేమతోనూ సత్యంతోనూ కలిసి నడుచులాగున ఈ యొక్క పత్రిక మనకు బోధిస్తుంది. వాస్తవంగా 4వ వచనంలో ఏముంది అంటే సత్యమును అనుసరించి నడవవలెను. ఏంటది? సత్యమును అనుసరించి నడవవలెను అనే ఒక మాట ఉంటే 5వ వచనంలో ఏముంది? ఒకరిని ఒకరు ప్రేమింపవలెను అని చెప్పేసి అద్భుతంగా ఇందులో రాయబడి ఉంది. ఇందులో 13 వచనాలే అయినప్పటికీ వీటిలో సత్యము గూర్చి 5 సార్లు ఉంది, ప్రేమ గూర్చి 5 సార్లు తెలియజేస్తుంది. దీనిని బట్టి సత్యము ప్రేమ రెండు కలిసి ప్రయాణము చేస్తాయి అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఈ యోహాను ఎవరు? యోహాను సువార్త రాసిన యోహాను, మొదటి యోహాను రాసిన పత్రిక, రెండవ యోహాను రాసిన పత్రిక, మూడవ యోహాను రాసిన పత్రిక, ప్రకటన గ్రంథము రాసిన వ్యక్తి కూడా ఈ యోహానే. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి జాగ్రత్తగా గ్రహించండి. సో ఇందులో అద్భుతమైన సత్యాలు దేవుడు మనకు బయలుపరిచి ఉన్నాడు. ఎస్, ఒక్క మాట చూద్దాం రండి. 5వ వచనం, కాగా అమ్మా క్రొత్త ఆజ్ఞ నీకు రాసినట్టు కాదు గాని మొదట నుండి మనకు కలిగిన ఆజ్ఞయే రాయుచు మనము ఒకరిని ఒకరము ప్రేమింపవలెనని నిన్ను వేడుకొంచున్నాను. ఎస్, మనం ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుటయే ప్రేమ. ప్రేమ అంటే అర్థం ఏంటో తెలుసా? ప్రేమకు నిర్వచనము ఏంటి తెలుసా? ఆజ్ఞల ప్రకారంగా నడుచుటయే ప్రేమ. మీరు మొదటి నుండి వినిన ప్రకారము ప్రేమలో నడుచుకొన్న వలెను అనునదియే ఆజ్ఞ. ఆజ్ఞల అనుసారంగా నడిచినట్లయితే ప్రేమ. అర్థమవుతుందా? ఆజ్ఞలు అంటే పాటించవలసిన ఆజ్ఞలు అనగా దేవుని మాటలు. ఎలా జీవించాలి, ఎలా ఈ లోకములో ఆత్మీయముగా ఆత్మీయ మార్గంలో నడవాలి, ఏ విధంగా ఈ లోకాన్ని జయించాలి, ఈ లోకంలో ఉన్న పాపాన్ని జయించాలి, సైతానును ఎదిరించాలి, మరణాన్ని గెలిచి పరలోకంలో ఎలా వెళ్ళాలి అనే సత్యాలు బైబిల్ గ్రంథంలో అద్భుతముగా, అద్భుతమైన మాటలు, అద్భుతమైన జ్ఞానము, అద్భుతమైన ఆజ్ఞలు మాకు రాయబడి ఉన్నాయి. సో జీవించిన కొంతకాలము ఒక మనిషి ఎలా ప్రవర్తించాలి, ఎలా పరిశుద్ధంగా జీవించాలి, ఎలా పరలోకానికి వెళ్ళాలి అనే సత్య మార్గమే చూపించేదే దేవుని యొక్క మాటలు. హల్లెలూయా. మూడవ వచనం చదువుతున్నాను. సత్య ప్రేమలు మన యందు ఉండగా తండ్రైన దేవుని యొద్ద నుండి తండ్రి యొక్క కుమారుడు యేసుక్రీస్తు యొద్ద నుండి కృపయు కనికరము సమాధానంతో మనకు తోడగును.
హల్లెలూయా. అనగా మనము సత్యమును నమ్మాలి. ఏంటా సత్యము? ప్రభు అయిన యేసుక్రీస్తే సత్యము. నేనే సత్యము, నేనే జీవము, నేనే మార్గము అన్న ఆ ప్రభు అయిన యేసుక్రీస్తే సత్యము. సత్యానికి నిర్వచనము ప్రభు అయిన యేసుక్రీస్తు. సో ఆ యేసుక్రీస్తును నమ్మాలి, అనగా సత్యాన్ని నమ్మాలి. నువ్వు సత్యము నమ్మినప్పుడు నీవు సత్య మార్గంలో నడుస్తావు. ఏంటా సత్యము? ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి నశించిపోతున్న మనిషిని, పాపిష్టి మనిషిని నరకంలో వెళ్లకుండా, అక్కడ కుప్పకూలిపోకుండా, సో అక్కడి నుంచి రక్షించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చి నీ నా పాపము నిమిత్తము, నీవు చేసిన ఆ పాపము నిమిత్తము, నువ్వు చేసిన ఆ దోషము నిమిత్తము, నువ్వు పొందుకోవలసిన ఆ శిక్ష, నీవు పొందుకోవలసిన ఆ పాప భారము, ఆ నరకము నుంచి తప్పించడానికి ఆయనే నీకు నాకు బదులుగా కొట్టబడి మరణించి మూడవ రోజు తిరిగి లేచాడు. ఆయన జననము, ఆయన మరణము, పునరుత్థానమే సత్యము. హల్లెలూయా. ఆయన జన్మించాడు అని, ఆయన ఈ లోకంలో జన్మించాడు, జన్మిస్తాడు అని గ్రంథాలు ఘోషిస్తున్నాయి. బైబిల్లో ప్రవక్తలు తెలియజేస్తున్నారు. ఆయన ఈ లోకంలో వచ్చాడు, ఆయన పుట్టి ఉన్నాడు, ఆయన చూసిన వారు ఉన్నారు అనే సత్యము మనం నమ్మగలగాలి. హల్లెలూయా. ఆయన మన కొరకు పుట్టాడు. మనం ఎలా జీవించాలో, ఎలా బోధలో ఉండాలో, ఏ బోధను నమ్మాలో, ఏ బోధను నమ్మకూడదో మేము జాగ్రత్తగా ఉండాలి. ఎస్, మనం ఏ విధంగా ముందుకు సాగాలో మనము ఆ సత్యమును నమ్మాలి. ఈ లోకంలో ఈరోజు సత్యము సత్యము అని చెప్పేసుకుంటా సత్యము లేకనే ప్రవర్తనలో సత్యం ఉండదు, మాట తీరులో సత్యం ఉండదు, వారి జీవితాల్లో అబద్ధమే, అబద్ధ బోధకులు ఉన్న తరుణం వచ్చింది, కాలం వచ్చేసింది. మోసం చేస్తున్నారు, ముంచేస్తున్నారు, పై పై ఆయింట్మెంట్ రాస్తున్నారు. సో అలాంటి వాటి విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఏ విధంగా జీవించాలో, ఏ విధంగా ప్రవర్తించాలో, ఏ విధంగా ఈ లోకాన్ని జయించాలో, పాపాన్ని జయించాలో, శత్రువైన సైతాను జయించాలో, అవన్నీ కూడా మరణాన్ని జయించాలో, తిరిగి ఏ విధంగా నేను తిరిగి లేచినట్టుగా మీరు కూడా తిరిగి లేస్తాడని ఓ అద్భుతమైన స్టేట్మెంట్, అద్భుతమైన తన మాటలు చెప్పి తన యొక్క క్రియల్లో చూపించి ఆయన ఈ లోకాన్ని విడిచి ఆహార క్రమంలో వెళ్ళి పరిశుద్ధాత్మ మాకు తోడుగా పంపాడు. సో ఆ సత్యాన్ని మనము నమ్మాలి. 7 నుంచి చదువుదాం. ఈ రోజులో ఎలాంటి వారు ఉన్నారా అంటే, యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చెనని ఒప్పుకొనని వంచకులు అనేకులు లోకములో బయలుదేరి ఉన్నారు. చూశారా? యేసుక్రీస్తు శరీరంతో రాలేదు. యేసుక్రీస్తు ఒక బూటకం, యేసుక్రీస్తు అనేవాడు లేడు, పుట్టుకునే వాళ్ళు అలా నెప్పేస్తున్నారు అని చెప్పేసి చెప్పేవారు చాలా మంది ఉన్నారు. అట్టి వారు బయలుదేరి ఉన్నారు. 8వ వచనం, అట్టివాడే వంచకుడును క్రీస్తు విరోధినై ఉన్నాడు. క్రీస్తు విరోధియే, క్రైస్తవ్యానికి విరోధియే, వాడు వ్యతిరేకముగా మాట్లాడుతూ ఉంటాడు. కాబట్టి ఆ దొంగ ప్రవక్తల ఎదుట మనము జాగ్రత్తగా ఉండాలి. దొంగ సేవకుల మధ్య మనము జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు చాలా మంది మోసం చేస్తున్నారు. కారణము, నమ్మిన వారు సత్యంలో నిలవకుండా, వాక్యానుసారంగా జీవించకుండా, ఆత్మీయ జీవితాన్ని కొనసాగించకుండా, దేవునితో సహవాసం లేకుండా, దేవుని యొక్క ప్రేమను లోతుగా చూడకుండా, వాక్యపు లోతుగా గ్రహించకుండా అట్టి వారు వస్తున్నారు, పోతున్నారు. తద్వారా సాతాను వేసే పన్నాగాల ద్వారా, దొంగ అబద్ధకుల లేదా దొంగ బోధకుల ఆ యొక్క బోధలో పడిపోతున్నారు, చెడిపోతున్నారు. వారు చెప్పిందే వాస్తవం అనే భ్రమలో నమ్ముతున్నారు. కానీ జాగ్రత్త, ఈ రోజుల్లో వాటి విషయంలో మనం ఎలా ఉండాలి? జాగ్రత్త ఉండాలి. సత్యమును నమ్మి ఉండాలి. హల్లెలూయా. ప్రశ్న, మీరు ఎంతమంది సత్యమును నమ్ముచున్నారు? ఆ రోజు సత్యమును నమ్మలా ఎవరు? తోమా. నేను నమ్మనంటే నమ్మను, ఆయన తిరిగి లేస్తాడంటే నేను నమ్మను, నా కళ్ళెదురు చంపారు, నా కళ్ళెదురు సమాధి చేశారు, నేను నమ్మను అని చెప్పేసి 10 మందితో వాదించాడు. వాదించి ఓడించడానికి కూడా ప్రయత్నించాడు. కానీ వారి సత్యాన్ని నమ్మల. క్రీస్తే తర్వాత వారంలో వచ్చి, ఇదిగో తోమా, నువ్వు నమ్మడం లేదా? ఇదిగో నా యొక్క చేతుల్లో నీ వేలు పెడితే తప్ప నువ్వు నమ్మవా అని చెప్పేసి, ఇదిగో నీ వేళ్ళు పెట్టి నమ్ము అన్నప్పుడు ఆయన తన యేసుక్రీస్తు చేతుల్లో వేళ్ళు పెట్టి చూసి సాష్టాంగ పడి అన్నాడు. అప్పుడు ఒక మాట ఉంది, తోమా, నువ్వు చూసి నమ్మినావు కానీ చూడకుండా నమ్మిన వారు ధన్యులు. హల్లెలూయా. నువ్వు సత్యాన్ని చూసి నమ్మావు కానీ చూడకుండా నమ్మిన వారు ధన్యులు. Yes, we are the blessed person.
We are the righteous person because we unknown the truth, unknown the who is the Jesus, untouchable. So we don't know, we never visible to him, even though we believe, because the scripture is alive. The scripture is written by the God. దేవుడు వాక్యాన్ని రాయించి ఉన్నాడు కాబట్టి వాక్యాన్ని మేము నమ్ముచూ ఉన్నాం. హల్లెలూయా. సత్యంలో నిలిచి ఉండాలి. అప్పుడు సత్యంలో నిలిచలేని వాడు, అప్పుడు తోమా సత్యంలో నిలిచాడు. సహోదరి సహోదరుడా, సత్యంలో నిలవాలి అనగా వాక్యంతో ఉండాలి, వాక్యంతో నడవాలి, వాక్యంతో మేము మన జీవితాన్ని జీవించాలి. వాక్యమే మనకు ఏమిస్తుంది? బాధలో నెమ్మది ఇస్తుంది, శ్రమలో సమాధానం ఇస్తుంది, కష్టాల్లో ఆయన కనికరము చూపిస్తాడు. సో వాక్యము ఓ అద్భుతమైన జుంటి తేనె ధారల కన్నా తీయదైనది, వెండి బంగారముల కన్నా మిన్నయైనది. ఓ అద్భుతమైన దేవుని వాక్యము. We should believe that. We should believe the truth, the word of God. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరా, how long you are unable to believe the truth of God? Yes, ఇంకా ఎంతకాలము సత్యాన్ని నమ్మకుండా ఇంకా చూద్దాంలే, ఇంకో అద్భుతం తర్వాత, ఇంకో ఓ దేవుడు మన జీవితంలో చేసిన మేలులు బట్టి చూద్దాంలే అని అనుమానిస్తున్నావా? ఇంకా సత్యంలో నిలకడగా లేకుండా పడిపోతూ లేస్తూ ఎవరో నడిపిస్తున్నారు, ఎవరో ఫోర్స్ చేస్తున్నారు, బలిపి చేస్తున్నారు అని చెప్పేసి వస్తున్నావా? నీకు నువ్వే వస్తున్నావా, లేదా నిన్ను ఎవరో దబ్బుకుంటూ వస్తున్నారా? జాగ్రత్త. నువ్వు సత్యాన్ని నమ్మినట్లయితే ఆ సత్యము నిన్ను స్వతంత్రుడిగా చేస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఆ సత్యము పాపం నుంచి నిన్ను స్వతంత్రంగా చేస్తుంది, ఆ బానిసత్వం నుంచి విడుదల చేస్తుంది. ఆ సత్యము నిన్ను బలహీనత నుంచి దూరం చేస్తుంది, ఆ భయాల నుంచి దూరం చేస్తుంది, నీకంటూ స్వతంత్రం వస్తుంది. ఆ బానిస నుంచి, ఆ పాపము బంధకాల నుంచి నిన్ను విడుదల చేస్తుంది. ఆ సత్యము నిన్ను స్వతంత్రులుగా చేస్తుంది. హల్లెలూయా. యోహాను సువార్త 8వ అధ్యాయం 31. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే, ఏంటది? మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును అనుగ్రహించుదురు. హల్లెలూయా. ఎవరు సత్యాన్ని అనుగ్రహిస్తారు? ఎవరు సత్యాన్ని నమ్ముతారు? ఎవరు సత్యాన్ని నడుస్తారు? ఎవరు సత్యములో ఉంటారయ్యా అంటే, ఆయన మాటలు విని ఆయన వాక్యం యందు నిలిచిన వారైతే దేవుని శిష్యులుగా ఉంటారు, సత్యాన్ని వారు గ్రహిస్తారు. అప్పుడు సత్యము వారిని స్వతంత్రులుగా చెయ్యునని చెప్ప. కాబట్టి సహోదరి సహోదరుడా, ఆయన వాక్యంలో ఉండాలి, ఆయన ప్రేమలో ఉండాలి, ఆయన సత్యంలో ఉండాలి. అప్పుడే నీవు ఆ సత్యాన్ని నమ్ముతావు. హల్లెలూయా. ఆ సత్యాన్ని నమ్మినట్లయితే ఆ సత్యము నిన్ను సర్వ సత్యములోనికి నడిపిస్తుంది. ఆ సత్యము నిన్ను బానిసత్వం నుంచి విడుదల చేస్తుంది. ఆ సత్యము నిన్ను ఆ బలహీనత నుంచి దూరం చేస్తుంది. ఆ సత్యము నుంచి నువ్వు బాగులేనప్పుడు నువ్వు బాగుపరిచేది కూడా ఆ సత్యమే. ఆ సత్యము ప్రభు అయిన యేసుక్రీస్తు. నంబర్ 2, మనము సత్యములో నడిచి ఉండాలి. హల్లెలూయా. మొదటిగా నమ్మి ఉండాలి, రెండవదిగా నడిచి ఉండాలి. రెండవ యోహాను పత్రిక 4:6, తండ్రి వలన మనము ఆజ్ఞను పొందిన ప్రకారము నీ పిల్లలు కొందరు సత్యమును అనుసరించి నడుచుకొనున్నట్లుగా కనుగొని బహుగా సంతోషించుచున్నాను. రెండవదిగా మనం సత్యముతో నడిచి ఉండాలి. సత్యమును గురించి తెలుసుకున్నవాడు సత్యములో నడుస్తాడు. హనోకు 65 సంవత్సరాలు సత్యము తెలియక బ్రతికాడు. సత్యము తెలిసిన తర్వాత హనోకు 300 సంవత్సరాలు బ్రతికాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎస్, ఎవరు గ్రహించండి, సత్యము తెలియలేనప్పుడు పేతురు యోహానులు ఎస్ వాడు అసత్యంలో బ్రతికాడు, భూ సంబంధమైన విధంగా బ్రతికాడు. కానీ సత్యము తెలిసిన తర్వాత, క్రీస్తు సత్యము అని గ్రహించిన తర్వాత పేతురు యోహాను యాకోబులు ఎస్ జీవించిన కొంతకాలము ఆ సత్యములో వాళ్ళు నడిచారు. హల్లెలూయా. సత్యములో నడిచారు. దేవుని క్రీస్తు యొక్క ప్రేమను కనుపరిచారు. ఆ ప్రేమలో నడిచారు. ఆ ప్రవర్తనలో క్రీస్తు ప్రేమను క్రియలో చూపించగలిగారు. ఈరోజు సహోదరి సహోదరా, సత్యంలో నువ్వు నడవాలంటే ఆ సత్యమైన ఆ ప్రభువైన యేసుక్రీస్తు యొక్క ప్రేమను, ఆయన త్యాగాన్ని నువ్వు క్రియలో చూపించినట్లయితే ఆ యొక్క క్రియ ద్వారా వారి సత్యాన్ని ఏం చేస్తారు? గ్రహిస్తారు. ఆ సత్యము సర్వ సత్యంలో నడిపిస్తుందని, నిలిపిస్తుందని అప్పుడు వారికి తెలుస్తుంది. కాబట్టి సత్యము నమ్మిన వారు సత్యములో నడవాలి. హల్లెలూయా, హల్లెలూయా. సో సత్యములో నడవాలి అంటే ఖచ్చితంగా మనం ఏం చేయాలి? సత్యం నడవాలంటే సత్యంతో ఉండాలి. మగ్దలేని మరియా దయ్యంతో పీడించబడుతున్నంత కాలము అసత్యంలో ఉంటుంది. ఎస్, లోక సంబంధమైన వారిగా జీవిస్తుంది. కానీ సత్యములో దేవుడు చేసిన గొప్ప అద్భుతాన్ని బట్టి సత్యములో నడుస్తుంది. హల్లెలూయా. యేసుక్రీస్తు మరణము వరకు, మరణం తర్వాత కూడా ఆమె సత్యములోనే నడుస్తుంది. హల్లెలూయా.
ఈ లోకంలో కొన్ని వేల మార్గాలు ఉండవచ్చు, కానీ మనము సరి అయిన మార్గాన్ని, ఏది మంచిదో ఏది చెడ్డదో, ఏది నిజమో ఏది అబద్ధమో, ఏది ప్రఖ్యాతగాంచిందో ఏది ప్రఖ్యాత లేనిదో, సో మనం ఖచ్చితంగా నిలిచి చూసి ఏది మంచిదో చూసిన తర్వాత మనం ఆ మార్గాన్ని నడిచే వాళ్ళలాగా ఉండాలి. హల్లెలూయా. సో సత్యంతో నడవాలి అంటే దేవుని వాక్కుతో నింపబడాలి. ఆ వాక్యం ప్రకారంగా మేము నడవాలి. యేసుక్రీస్తు ఏమి చెప్పాడో, ఏ విధంగా జీవించమన్నాడో, ఏ విధంగా ఇదిగో నా అడుగు జాడల్లో మీరు నడవండి అని చెప్పేసి ఆయన అడుగు జాడలో విడిచిపెట్టి మాకు ఒక చక్కని మార్గం తెరిచాడు. అందులో మేము నడవాలి. హల్లెలూయా. కుడికి ఎడమకి పడిపోకుండా విశ్వాసమును కర్తయు దానిని కొనసాగించు ప్రభువైన యేసుక్రీస్తు వైపే, అనగా ఆ మార్గాన్నే మేము నడవాలి. సహోదరి సహోదరుడా, అడుగుతున్నా, ఈరోజు ఆ సత్యంలో నడుస్తున్నావా? ఆ ఆత్మీయ మార్గంలో నడుస్తున్నావా? ఆత్మీయ మాటలను వింటున్నావా? దేవుని యొక్క సహవాసముతో ఆయన సంబంధం కలిగి సాక్షిగా నడుస్తున్నావా? ఒక్కసారి ప్రశ్నించుకుందాం. సత్యంగా నమ్మకపోతే సత్యంలో నడవలేము. అర్థమవుతుందా? సత్యాన్ని నమ్మకపోతే ఆ సత్యంలో నడవలేము. ఎస్, కాబట్టి ఈరోజు చాలా మంది పడిపోవడానికి కారణము, దేవునికి దూరం కావడానికి కారణము, వాక్యాన్ని చదవకుండా ఉండడానికి కారణము, ఎప్పుడో ఒకసారి సండే విశ్వాసులుగా ఉండడానికి కారణము సత్యాన్ని సరిగ్గా గ్రహించలేదు కాబట్టి సత్యానుసారమైన మార్గము నడవకుండా ఉన్నారు. భయము భక్తి అనేది లేదు. మనం సండే విశ్వాసాలుగా ఉందామా, మండే విశ్వాసాలుగా ఉందామా? మండే అంటే సండే మండే కాదు, మండే అంటే అగ్ని మండడం. హల్లెలూయా. సండే విశ్వాసులు కాదు మనము ఉండేది, మండే విశ్వాసాలుగా ఉండాలి. హానోకు దేవునితో నడిచాడు కాబట్టి దేవుడు హానోకుతో నడిచాడు. నోవాహు దేవునితో నడిచాడు కాబట్టి దేవుడు నోవాహుతో ఉన్నాడు, నడిచాడు. ఈరోజు సహోదరి సహోదరుడా, నీవు దేవుడితో నడిచినట్లయితే దేవుడు ఖచ్చితంగా నీతో నడుస్తాడు. దేవునితో నువ్వు నడిచినట్లయితే నువ్వు ఖచ్చితంగా దేవుడు నీతో పాటు ఉంటాడు. నంబర్ 3 ముగిస్తున్నా, సత్యంలో నిలవాలి. ఆమేన్. 7వ వచనం, యేసుక్రీస్తు సరిదారి అయి వచ్చెనని ఒప్పుకొనని వంచకులు అనేకులు లోకములో బయలుదేరి ఉన్నారు. అట్టివాడే వంచకుడు. 9, క్రీస్తు బోధ యందు నిలిచియుండక దానిని విడిచి ముందునకు సాగు ప్రతివాడు దేవుణ్ణి అంగీకరింపని వాడు, ఆ బోధ యందు నిలిచియుండువాడు.
ఆ బోధ యందు నిలిచియుండువాడు తండ్రిని కుమారుని అంగీకరించువాడు. ఎవడైనను ఈ బోధ లేక మీ యొద్దకు వచ్చిన ఎడల వానిని మీ ఇంట చేర్చుకొనవద్దు, వానికి శుభమని వారితో చెప్పవద్దు. చూశారా? ఎవరైతే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, మేము తండ్రిని నమ్ముతాం, క్రీస్తు కాదు, క్రీస్తు కుమారుడు ఈ లోకంలో వచ్చాడు మాలాంటి వాడు అని అన్నాడా, వాడు అబద్ధకుడు. వాడు మీరు ఇంట్లో రానివ్వకద్దు. కనీసం శుభమని చెప్పేసి ప్రైజ్ the lord, shalom అని చెప్పకూడదంట. ఈరోజు చాలా మంది యెహోవా సాక్షులు ఉన్నారండి, క్రీస్తును నమ్మరు వాళ్ళు. యెహోవాయే దేవుడు అంటారు. కానీ తండ్రిని నమ్మాలి. యెహోవా అంటే తండ్రి, తండ్రిని నమ్మాలి, కుమారుని నమ్మాలి, పరిశుద్ధాత్మని నమ్మాలి. వీళ్ళు ముగ్గురు ఒకటే, త్రియేక దేవుడు. సో ఎవరైతే ఒకరిని నమ్మి ఒకరిని నమ్మరో వారిని మీ ఇంటికి చేర్చుకొని వద్దు. వాటికి ప్రైజ్ the lord అని, షలోమ్ అని చెప్పకూడనే చెప్పకూడదు. వారి దొంగ బోధకుల మధ్య మీరు జాగ్రత్తగా ఉండండి. ఎస్, కాబట్టి బోధ యందు నిలిచియుండుడి అనగా సత్యం యందు, మూడవది సత్యం యందు నిలిచియుండుడి. సత్యంలో నువ్వు నిలవాలి అంటే ఆ సత్యవాక్కులు మీరు గ్రహించాలి, ఆ సత్యవాక్కులు వాక్కు ప్రకారంగా జీవించాలి, ఆ సత్యవాక్కు ప్రకారంగా ప్రేమించాలి. ఒకరిని ఒకరు ప్రేమించే వారిగా ఉండాలి, ఒకరిని ఒకరు పలకరించుకునే వారిగా ఉండాలి, ఒకరిని ఒకరు ఆ అవసరాలను తీర్చుకునే వారై ఉండాలి. ఎస్, మన విశ్వాసాన్ని బలహీనపరిచే ఏ బోధనైనా వారి పట్ల మనం జాగ్రత్తగా ఉండాలి. హల్లెలూయా. క్రీస్తుకు లోబడి నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించే వారిగా ఉండాలి. ఆయన ఆజ్ఞలను, ఆయన బైబిల్ను ఖచ్చితంగా మనం పాటించాలి. ఇతరులకు సహాయం చేస్తూ క్రీస్తు ప్రేమను క్రియలు చూపించే వారమై ఉండాలి. కాబట్టి సహోదరి సహోదరుడా, జాగ్రత్త గ్రహించండి. సత్యమును నమ్మాలి, ఆ సత్యముతో నడవాలి, సత్యములో నిలవాలి. భక్తుడైన యోహాను ఈ పత్రిక ద్వారా ఎస్ తెలియపరుస్తున్నారు. ఎందుకంటే మనం ఒకరినొకరు ప్రేమించుకునే వారమే ఉండాలి. ఎప్పుడు ఏమవుతామో తెలియదు. చచ్చిన తర్వాత అయ్యో ఆయన ఉంటే బాగుండేది అంటే ప్రయోజనం ఏంది? అయ్యో ఆయనకి నేను సహాయం చేసి ఉంటే బాగుండేది, ప్రయోజనం ఏంది? కనీసం ఒక మాట అయినా పలకరిస్తే బాగుండేది అని బాధపడితే ప్రయోజనం ఏమిటి? బ్రతికినప్పుడు చేతనైనంత వరకు ప్రేమించాలి. హల్లెలూయా. ఎస్, క్రీస్తు ప్రేమను క్రియల్లో చూపించగలగాలి. కాబట్టి మనం ఖచ్చితంగా ఆ విశ్వాసాన్ని బలహీనపరిచే ఏ బోధ అయినా మనము వారి పట్ల జాగ్రత్తగా ఉండి ఎస్ జీవించాలనేది ఈ గ్రంథం యొక్క సారాంశం. ఈరోజే మనము నమ్మాలి, నడవాలి, నిలవాలి. ఈరోజు చాలా మంది నిలవకుండా ఏమవుతుంది? పడిపోతున్నారు. కారణం ఏంటంటే ఒక స్టాండ్ నిలబెట్టాలంటే దానికి బేస్ కావాలి. ఈ పోడియం నిలబడాలంటే దాని కింద బేస్ కావాలి. నేను నిలబడి ఉన్నానంటే నా కాళ్ళు సరిగా పనిచేయాలి.
కదా. సో దేనికైనా బేస్ ఫండమెంటల్ అనగా ఆ ఫౌండేషన్ బాగుంటే అది నిలబడగలుగుతుంది. బిల్డింగ్ చక్కగా నిలబడాలంటే దాని ఫౌండేషన్ అనేది, బేస్మెంట్ అనేది, పిల్లర్స్ అనేది బాగుండాలి. అది బాగులేనప్పుడు నిలబడదు. ఏదో మా గాలికి తుఫానుకు అవి ఖచ్చితంగా మళ్ళీ కుప్ప కూలిపోతుంది. నా మాట విని ఆ ప్రకారంగా బండ మీద ఇల్లు కట్టుకున్న వారు ఆ ఇల్లు నిలుస్తుంది. నా మాట వినకుండా ఇసుక మీద ఇల్లు కట్టుకున్న వారు వరద వచ్చినా, వర్షం వచ్చినా, తుఫాను వచ్చి ఆ ఇల్లు అంతా కూలిపోతుంది. కాబట్టి కూలిపోకుండా బండ మీద ఆయన మాట విని బండ మీద ఇల్లు కట్టుకున్నట్లుగా మా ఆత్మీయ జీవితాన్ని బండ మీద అనగా ప్రభువైన యేసుక్రీస్తు మీద కట్టుకొని నమ్మాలి, ఆయనతో నడవాలి, ఆయనలో నిలవాలి. అప్పుడు ఆ పరలోక రాజ్యంలో మనం కూడా ఆ కృపను బట్టి మేము వెళ్ళగలుగుతాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మీకు వందనాలు యేసయ్యా. ఇదిగో యోహాను రాసిన రెండవ పత్రిక మాకు వివరించి చక్కగా ఎందుకు రాశారు, ఎవరికి రాశారు, ఎప్పుడు రాశారు, ఎలా రాశారు తండ్రి అయా మాతో మాట్లాడి ఉన్నాం. క్రీస్తును విశ్వసించిన వారందరూ ఒకరినొకరు అన్యోన్య సహవాసము కలిగి ప్రేమతోనూ సత్యంతోనూ క్రీస్తు యొక్క అడుగు జాడలో నడవాలని, అబద్ధ బోధకులకు దూరంగా ఉండాలని ఇదిగో ఈ యొక్క గ్రంథం తెలియపరుస్తుంది. ఇదిగో మూడు మాటలతో మాతో మాట్లాడి ఉన్నారు. మనము సత్యమును నమ్మగలగాలి, సత్యముతో నడవగలగాలి, సత్యముతో నిలవగలగాలి. ఈ అద్భుతమైన మాట మా జీవితంలో నెరవేర్చమని, అయ్యా ఆ సత్యంతో ఉండే కృప మాకు దయచేయమని, ఈ మాటలు నా కొరకు మా కొరకు మాట్లాడి బలపరిచేందుకు స్తోత్రం చెల్లిస్తూ పరిశుద్ధుడు రక్షకుడు యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ఈ వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.